సో ఇదండి చూసుకోవచ్చు, ఇది మన మొదటి తోట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవచ్చు, కొంచెం లైట్గా ముడత అనేది అగుబడతా వస్తూ ఉంది. సో ప్రజెంట్ ఇప్పటికి కూడా చావు మొక్కలు అనేవి పెడతా ఉన్నాను. మీకు చెప్పాను, ఈ తోటలో మొక్కలు అనేవి అంత సింపుల్గా అతకట్లేదు. సో ఎలా అంటే గనక వర్షపాతం ఎక్కువ ఉన్న సమయంలో ఈ నేల చిక్కగా మారుతుంది, నీళ్ళు అనేవి అబ్జర్వేషన్ అస్సలు చేయడం లేదు. సో దానివల్ల ఇప్పటికి కూడా మనకు చావు మొక్కలు అనేవి పడతా ఉన్నాయి. ఇది ఇప్పటికి మూడవసారి. సో మొత్తానికి మొత్తం ఒకసారి వేసాను, దాని తర్వాత మళ్ళీ కొన్ని చనిపోతే మళ్ళీ ఒకసారి వేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇంకొకసారి చావు మొక్కలు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అక్కడక్కడ ఎక్కడెక్కడైతే మనకు పోయా మొక్కలు పెట్టడం జరుగుతుంది. సో ప్రజెంట్ పాట్ అనేది చేపించుకోవడం జరిగింది, పాటు కంప్లీట్ అవ్వడం జరిగింది. పాట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ చావు మొక్కలు పెట్టేసి ప్రజెంట్ మనము దీనిపైన స్ప్రే చేసేటటువంటి దశ, అది కూడా హంటర్ స్ప్రేయింగ్ అనేది చేస్తాను. సో ఎలా వస్తుంది ఏంటి అన్నది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. సో చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది, మంచి రిజల్ట్ ఉంటుంది. సో మనం చెప్పినటువంటి ప్రొడక్ట్లో మొదటగా మన ఓన్ ప్రొడక్ట్లలో హంటర్ ఒకటి. సో మంచి రిజల్ట్ ఉండేటువంటి ప్రొడక్ట్. ఈ ముడత ఏదైతే కనబడతా ఉందో ఇదంతా క్లీన్ అయ్యి మంచి సైడ్ బ్రాంచెస్ తోటి పొడుచుకొస్తూ ఉంటుంది. సో ఈక్వల్ టు బెనేవియా టైప్లో పనిచేస్తుంది, 850 రూపాయలకే. సో ఇప్పటికి కూడా చావు మొక్కలు అనేవి పెట్టడం అయితే జరుగుతుంది. ఇది మన యొక్క మొదటి బిట్ అండి. సో మ్యాక్సిమం ఇక బతికిపోయినట్టే తోట, ఇక టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. దీనికి ఒక లెక్క ప్రకారం తీసుకొస్తా ఉంటే సరిపోతుంది ఇక. సో నేను చెప్పేటువంటి పద్ధతులను పాటించుకొని ఆ పద్ధతుల్లో తీసుకొస్తూ ఉండండి. అద్భుతమైనటువంటి స్ప్రేయింగ్స్ అయితే మీ ముందుకు వస్తాయండి. కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you so much for watching.